ఇప్పుడు దుగ్గిరాల సమాచారాన్ని తెలుసుకుందాం. దుగ్గిరాల మండలంలోని ముఖ్యమంత్రి సహాయనిధి కింద మంజూరైన చెక్కులను మంగళవారం కూటమి నాయకులు లబ్ధిదారుల ఇంటికి వెళ్లి పంపిణీ చేశారు. రేవేంద్రపాడు, ఈమని, కంటంరాజు కొండూరు, మోరంపూడి, పెదకొండూరు, పేరకలపూడి తదితర గ్రామాల్లో చెక్కులను అందజేశారు. ఈ కార్యక్రమంలో మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షురాలు కేశంనేని శ్రీ అనిత, జనసేన పార్టీ మండల అధ్యక్షులు పసుపులేటి శ్రీనివాసరావు, వైస్ ఎంపీపీ పసుపులేటి సాయి చైతన్య, గ్రామాల నాయకులు కొప్పుల మధుబాబు, కురకంటి నాగమల్లేశ్వరరావు, ఇజ్జిగాని శంకర్, కేశంనేని వాసుబాబు, కొండపల్లి సాంబశివరావు, ములబంటి ధనుంజయ, సోమరౌతు సీతారామ హేమంత్, సురగాని రవి కిషోర్, నరసింహ, కొంపటి ప్రసన్న, సుద్దపల్లి అనిల్, కుంపటి ప్రదీప్, గరికపూడి సత్యనారాయణ, కూచిపూడి శాంబాబు, శ్రీపతి కిషోర్, రమేష్, షేక్ కరీముల్లా, కిరణ్, కాబోతు దేవదాస్, అంచే మారుతి, కొమ్మూరు బుల్లబ్బాయి, గేరా జనార్దన్, నరిశెట్టి మురళి, గోగం నాగేశ్వరరావు, తాడిబోయిన ఫణిశంకర్, మైలా చిన్న, దేశబోయిన ఏడుకొండలు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాయకులు, లబ్ధిదారులు మాట్లాడారు.
ఈరోజు mangalagiri నియోజకవర్గం దుగ్గిరాల మండలం మోరంపూడి గ్రామానికి చెందిన షేక్ దస్తగిరి గారికి సీఎం రిలీఫ్ ఫండ్ కింద నారా లోకేష్ గారి సహకారంతో కూటమి నాయకులందరం కలిసి ఇక్కడికి వచ్చి వారికి 1,02,000 రూపాయల చెక్కు అందజేయడం జరిగింది. ముఖ్యంగా మన నారా లోకేష్ గారు మన నియోజకవర్గంలో అభివృద్ధి పనులు, సంక్షేమ కార్యక్రమాలు ఏ రకంగా చేస్తున్నారో మన అందరికీ తెలుసు. ఇప్పటికే పెన్షన్ మనకి 3,000 ఉన్న పెన్షన్ 4,000 పెంచడం జరిగింది. అలాగే వికలాంగుల పెన్షన్ 6,000 పెంచడం జరిగింది. ఎవరైనా ఇంట్లో కుటుంబ సభ్యుడు పెన్షన్ తీసుకునే వ్యక్తి మరణించినట్లయితే స్పోర్ట్స్ పెన్షన్ ద్వారా నెల లోపలే ఆ కుటుంబానికి పెన్షన్ అందించడం ద్వారా ఆ కుటుంబాన్ని ఆదుకోవడం జరిగింది. అదేవిధంగా ఉచిత బస్సు మహిళలకి అందజేయడం జరిగింది. మనకి తల్లికి వందనం ద్వారా పిల్లలు ఎంతమంది బడిలోకి వెళ్తుంటే వాళ్ళందరికీ కూడా ఇంటర్మీడియట్ వరకు కూడా ఈ తల్లికి వందనం డబ్బులు పడుతున్నాయి 15,000 చొప్పున. అలాగే రైతుకు అండగా ఉండటం కోసం అని చెప్పి రైతు అన్నదాత సుఖీభవ కింద ఒక అమౌంట్ పడింది. రోడ్లు బాగు చేయటం కానీ, సంక్షేమ పథకాలు బాగు చేయటం కానీ మన ఎమ్మెల్యే గారు, మినిస్టర్ గారు కృషి చేస్తున్నారు. మనం వైజాగ్ సమ్మిట్లో కూడా మనం చూసాము, ఆంధ్ర రాష్ట్రాన్ని మళ్ళీ స్వర్ణాంధ్ర దిశగా తీసుకువెళ్ళటం కోసం విదేశాల నుంచి ఎంతోమంది వచ్చి ఈరోజు కంపెనీలు పెట్టి నిరుద్యోగ యువతకి ఉపాధి కల్పించడమే లక్ష్యంగా నారా లోకేష్ గారు కృషి చేస్తున్నారు. ముఖ్యం మన కూటమి ప్రభుత్వం ఎప్పుడూ కూడా పేద ప్రజలకి అండగా ఉంటుంది. ఈరోజు ఎవరు కష్టంలో ఉన్నా కానీ మన ఎమ్మెల్యే గారు వెంటనే స్పందించి వారికి వెన్నుదన్నుగా ఉంటూ మన వెందే ఉన్నారు. ఈరోజు ఇక్కడ గ్రామ పార్టీ అధ్యక్షులైన సత్యం గారు, వైస్ ప్రెసిడెంట్ అయిన శ్యాంబాబు, ఇంకా కిషోర్ బాబు, తెలుగు యువత అందరూ కూడా అందరం కలిసి ఈరోజు షేక్ దస్తగిరి గారికి మోరంపూడి గ్రామం తరపున వాళ్ళకి 1,02,000 రూపాయలు సాయం చేయడం జరిగింది. ఈ మోరంపూడి గ్రామ ప్రజల తరపున, దుగ్గిరాల మండలం తరపున నారా లోకేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అండి. ఈ రోజున మన mangalagiri నియోజకవర్గం దుగ్గిరాల మండలం పెదకొండూరు గ్రామంలో మన గ్రామ జనసేన పార్టీ గ్రామ అధ్యక్షుడైనటువంటి హేమంత్ గారు ఒక రోడ్డు ప్రమాదానికి గురవడం జరిగింది. ఆ విషయాన్ని మనం మన పార్టీ మిత్రుల ద్వారా తెలుసుకున్న ఆఫీసు తెలియజేయగా వారు మన హేమంత్ గారి ఆరోగ్య పరిస్థితి దృష్ట్యా మన కొంత ఆర్థిక సాయం చేయడం జరిగింది. ఇది అతని హాస్పిటల్ ఖర్చులకు కానీ కొంత ఆర్థిక సాయం ఇవ్వటం పార్టీ తరఫున మన లోకేష్ గారు, నారా లోకేష్ గారు, మన స్థానిక శాసనసభ్యులు మరియు IT శాఖ మంత్రి వారు మన mangalagiri నియోజకవర్గంలో ఏదన్నా నేనున్నానంటూ భరోసాతో ముందుకు వస్తున్నటువంటి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ సందర్భంగా వారిని ప్రత్యేకంగా మన జనసేన పార్టీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అది మోరంపూడి, దుగ్గిరాల మండలం మోరంపూడి గ్రామం. ఇట్లు షేక్ దత్తగిరి గారికి అనారోగ్య కారణం వల్ల అతని ఒంట్లో బాగా అవపోవటం వల్ల హాస్పిటల్లో చికిత్స పొంది ఉన్నారు. తదుపరి సీఎం రిలీఫ్ ఫండ్ కింద వారు mangalagiri నియోజకవర్గ మండల ఆఫీసుకి దరఖాస్తు చేసిన ద్వారాగా వారు సీఎం రిలీఫ్ ఫండ్ కింద 1,02,000 రూపాయలు అందజేసి ఉన్నారు. వారి ఆరోగ్యం బాగు చేసుకునే కొరకు వారందరూ దయ ఉంచి లోకేష్ గారు ఇచ్చి ఉన్నారు. లోకేష్ గారికి ధన్యవాదాలు చెల్లించుకుంటున్నాను.
పెదకొండూరు జనసేన ప్రెసిడెంట్ సౌరత్ హేమంత్ గారు ఈ మధ్యకాలంలో బైక్ యాక్సిడెంట్ వల్ల చిన్న ఫ్రాక్చర్ అయింది. దాని నిమిత్తం మా మండల ప్రెసిడెంట్ శ్రీ దేశేన అనకే గారు, దుగ్గిరాల మండలం జనసేన ప్రెసిడెంట్ పసులేటి శ్రీనివాసరావు గారు, నరసింహ గారు, లోకేష్ గారి ఆర్థిక సహాయంతో సీఎం రిలీఫ్ ఫండ్ హేమంత్ గారికి సహాయం చేయటం జరిగింది.
దుగ్గిరాల మండలం మోరంపూడి గ్రామం, mangalagiri నియోజకవర్గం, మోరంపూడి గ్రామ కాపురస్తుడైన షేక్ దస్తగిరి గారికి అనారోగ్యంతో ఒంట్లో బాగోపోవటం వల్ల దుగ్గిరాల మండల పార్టీ ఆఫీస్ వారికి తెలియజేయడం జరిగింది. తద్వారా mangalagiri నియోజకవర్గానికి తెలియజేయడం వల్ల లోకేష్ గారు వారు ఏం దయించి ఎల్ఓసి చెక్ కింద 1,02,000 రూపాయలు ఆర్థిక సహాయంగా ఇచ్చి ఆరోగ్యాన్ని బాగు చేయించుకొని మీకు మేము తోడుగా ఉన్నామని ధైర్యాన్ని ఇవ్వటం ఆనందదాయకంగా తెలియజేయటం అయింది. లోకేష్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈ రోజున mangalagiri నియోజకవర్గం దుగ్గిరాల మండలం ఈమన గ్రామానికి నారా లోకేష్ బాబు గారి ద్వారా సీఎం సహాయ నిధి నుండి కట్ట మల్లేశ్వరికి 30,000 రూపాయలు చెక్కున ఈ రోజున మండల పార్టీ అధ్యక్షుల వారు, జనసేన అధ్యక్షుల వారు, తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా ఈ రోజున 30,000 రూపాయలు చెక్కుని అందజేయడం జరిగింది. చాలా సంతోషమైన విషయం. లోకేష్ గారు ఏ చిన్న సమస్య ఉన్నా కూడా మరి నేనున్నాను మీ అంటూ అంటూ ఏ చిన్న సమస్య వచ్చినా కూడా వెంబటే స్పందించి మరి వెంబటే పనిచేయడం వల్ల లోకేష్ గారికి ఈమన గ్రామం నుండి ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
నాకు కారుకి యాక్సిడెంట్ జరిగింది కోకోన దగ్గర. దాని ద్వారా నేను హాస్పిటల్ జాయిన్ అయితే లోకేష్ గారికి పెట్టుకుంటే లోకేష్ గారు 50,000 శాంక్షన్ చేశారు. చెక్కు నాకు అందింది.
మారంపూడి గ్రామం. మా వారికి ఇట్లా ఒంట్లో బాగాలేదు. సీఎం రిలీఫ్ కింద మా వారికి ఇలా 1,02,000 ఇచ్చారు. సీఎం లోకేష్ గారికి మా ధన్యవాదాలు.
నాకు అనారోగ్యం బాగోక లోకేష్ గారు పంపించారు.
పేరకలపూడిలో శనివారం సాయంత్రం విద్యుత్ షార్ట్ సర్క్యూట్తో గ్రామానికి చెందిన శృంగారపాటి లక్ష్మి అనే ఒంటరి మహిళ ఇల్లు పూర్తిగా కాలి బూడిదైంది. విషయం తెలుసుకున్న స్థానిక నాయకులు నియోజకవర్గ శాసనసభ్యులు రాష్ట్ర మంత్రి నారా లోకేష్ దృష్టికి తీసుకువెళ్లగా స్పందించిన లోకేష్ నిత్యావసర సరుకులతో పాటు 20,000 నగదును ఆర్థిక సహాయాన్ని పార్టీ నాయకుల చేతుల మీదుగా కుటుంబ సభ్యులకు అందించారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ సభ్యులు తాళ్ల అశోక్ యాదవ్, గ్రామ పార్టీ అధ్యక్షులు గోగం నాగేశ్వరరావు, తాడిబోయిన ఫణిశంకర్, సంపతి నాగేశ్వరరావు, నాదెండ్ల కనకయ్య, మోహన్ రావు, గొల్లా పున్నారావు, కరేటి చంద్రశేఖర్, దానబోయిన సుబ్బారావు, మైలా చిన్న, పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అశోక్ తదితరులు మాట్లాడారు.
మా గ్రామం పేరగలపూడి గ్రామంలో శనివారం రాత్రి కరెంటు షార్ట్ సర్క్యూట్తో మా ఎస్సీ కాలనీకి చెందిన శృంగారపట్టి లక్ష్మి అనే ఒక ఒంటరి మహిళ ఆమె కూతుర్ని పెట్టుకొని నివసిస్తూ ఉంటుంది. షార్ట్ సర్క్యూట్తో ఆమె నివసిస్తున్న ఇల్లు పూర్తిగా దగ్ధమైపోయింది, కాలిపోయింది. ఏ ఒక్క వస్తువు కూడా బయటికి రాలేదు. వాళ్ళు నిరుపేదలు. ఈ విషయాన్ని మా నాయకుడు నారా లోకేష్ గారికి తెలియజేయగా వెంటనే స్పందించి వారికి నిత్యావసర సరుకులైతేనేమి, బియ్యం అయితేనేమి ముందు వాళ్ళకి అందజేయటం జరిగింది. అదేవిధంగా వారికి 20,000 రూపాయలు ఆర్థిక సహాయం మా ద్వారాగా గ్రామ పార్టీ అధ్యక్షులు, గ్రామ నాయకుల ద్వారాగా ఈరోజు అందజేయటం జరిగింది. వారికి ఏ విధమైన సహాయం కావాలన్నా మా పార్టీ తరఫున, మా గ్రామం తరఫున మేము అందరం అండగా ఉంటామని విధంగా నారా లోకేష్ గారికి మా గ్రామం తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. జాగ్రత్తగా పడుకోమ్మా.
గౌరవనీయులైనటువంటి mangalagiri మరి నియోజకవర్గ ఎమ్మెల్యే గారు అయినటువంటి లోకేష్ గారికి మరి పేరగలపూడి మరి ఎస్సీ కాలనీ నుంచి మేము మాట్లాడుతున్నామండి. మరి లక్ష్మి గారి ఇల్లు మరి తగలపడిపోయినటువంటి నిమిత్తముగా మరి మీరు చేసినటువంటి సహాయాన్ని బట్టి మీకు కృతజ్ఞతలు. మరి అంత మాత్రమే కాదు, మరి ఆ కుటుంబానికి ఇంకా మీరు ఎంతో చేయాలి, మరి ఆ కుటుంబాన్ని మరి పూర్తిగా ఆదుకోవాలని మరి మరి అశోక్ గారికి కూడా మేము విన్నపం చేస్తూ ఉన్నాం. మరి అంత మాత్రమే కాదు, మీకు కూడా విన్నపం చేస్తున్నామండి. మరి ఇంత మాత్రం మరి మీరు వచ్చి సహకరించి మరి అశోక్ గారిని పంపించి మరి మాట్లాడి మరి బాబు గారిని మరి అనేక మందిని కూడా మీరు పంపించి ఈ కుటుంబాన్ని పరామర్శించి పరిశీలించి కొంత సహాయాన్ని మీరు ఇచ్చినందుకై మీకు కృతజ్ఞతలు తెలియపరుస్తున్నా ఉన్నాం. వందనాలండి.
సౌదీ అరేబియాలో జరిగిన ఘోర బస్సు ప్రమాదంలో తెలుగు రాష్ట్రాలలో వాసులు మృతి చెందడం ఎంతో బాధాకరమైన విషయమని వైఎస్ఆర్సీపీ మైనార్టీ విభాగం జిల్లా ప్రధాన కార్యదర్శి షేక్ సుభానీ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయంపై మంగళవారం దుగ్గిరాల ముర్తుజా నగర్లో బస్సు ప్రమాదంలో మరణించిన వారి పవిత్ర ఆత్మలకు శాంతి చేకూరాలని ముస్లిం పెద్దలతో కలిసి అల్లాను ప్రత్యేక దువా ప్రార్థనలు చేశారు. ఈ సందర్భంగా సుభానీ మాట్లాడారు.
సౌదీ అరేబియాలో జరిగిన ఘోర బస్సు ప్రమాదంలో పలువురు తెలుగు రాష్ట్రాల వాసులు మరణించడం తీవ్ర దిగ్భ్రాంతికి గురి చేస్తుంది. మేము ఆవేదన వ్యక్తం చేస్తున్నాం. మరణించిన వారి పవిత్ర ఆత్మలకు శాంతి కలగాలని అల్లాను ప్రత్యేక దువా ప్రార్థనలు చేశాము. ఉమ్రా యాత్రలో భాగంగా మక్కా నుంచి మదీనా వెళ్తున్న సమయంలో డీజిల్ ట్యాంకర్ను బస్సు ఢీకొన్న ఘటనలో యాత్రికులు మరణించడం అత్యంత బాధాకరం. అందులో ప్రయాణిస్తున్న 40 మందికి పైగా ప్రాణాలు కోల్పోవడం తీవ్ర విచారకరం. తెలుగు రాష్ట్రాలకు చెందిన ముస్లిం సోదరులు ఇంత పెద్ద సంఖ్యలో మరణించడం మమ్మల్ని తీవ్రంగా కలిచివేసింది. వారి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాం. మృతి చెందిన కుటుంబాలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే స్పందించి సంబంధిత బాధితులకు అండగా చర్యలు చేపట్టాలని కోరుకుంటున్నాం. గాయపడిన వారికి మెరుగైన చికిత్స అందించి వారికి కావాల్సిన సహాయాన్ని అందించి ఆర్థికంగా కూడా ఆదుకోవాలని కోరుతూ ఈ దుర్ఘటన జరగడంపై మేము అందరం చాలా బాధ.